హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మనం డేట్ చూసినట్లయితే ఈరోజు ఇరవై రెండవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో అయితే ఏ విధంగా అరటి ధరలు అయితే మార్కెట్లో వెళ్తున్నాయో తెలుసుకుందామండి.
హైదరాబాదులోని.
మనం ముందుగా అయితే గుజరాత్లో చూసినట్లయితే ఇరవై రెండు రూపాయల నుంచి మొదలై ముప్పై రూపాయల ప్లస్ అయితే వెళ్ళడం జరిగిందండి. సూపర్ టాప్ ముప్పై రూపాయలు. మరి ఆంధ్రప్రదేశ్ ధర చూసినట్లయితే మనం ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి అండి, రావులపాలెం మార్కెట్లో అయితే ఇరవై మూడు రూపాయల నుంచి మొదలై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వరకు అయితే ధర వెళ్ళడం జరిగిందండి. గమనించవచ్చు, ఇరవై నాలుగు వేల నుంచి మొదలై ఇరవై ఎనిమిది వేల వరకు అయితే ధర వెళ్ళడం జరుగుతుంది. మరి హర్యానాలో అయితే ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు వెళ్ళడం జరుగుతుంది. హిమాచల్ ప్రదేశ్లో సూపర్ టాప్ అండి, నలభై ఎనిమిది వేల నుంచి యాభై మూడు వేల వరకు అయితే హిమాచల్ ప్రదేశ్లో వెళ్ళడం జరుగుతుంది. మరి జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా వెళ్తుందంటే ముప్పై ఐదు వేల నుంచి మొదలై నలభై రెండు వేల వరకు అయితే వెళ్తుందండి. ముప్పై ఎనిమిది వేల నుంచి మొదలై నలభై రెండు వేల వరకు అయితే అరటి యొక్క మార్కెట్ అయితే ప్రస్తుతం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మన ఛానల్లో అయితే మొక్కజొన్న, అరటి మరియు బత్తాయి ధరలు అయితే చెప్పడం జరుగుతుంది. కావున ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా నచ్చినట్లయితేనే వీడియోకు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీ ప్రాంతాల్లో కూడా ఏ విధంగా రేట్స్ ఈ పంటలన్నీ ఉన్నాయో కామెంట్ చేయగలరు.